హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి మెంతికూరతోటి ఎప్పుడు పప్పు మెంతికూరే కాకుండా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. మెంతికూర టమాటా కర్రీ చాలా బాగుంటుంది. మెంతికూర పప్పు తినే వాళ్ళకి గ్యాస్తో ప్రాబ్లం ఉంటుంది కాబట్టి పప్పు తినాలంటే, అలాంటి వాళ్ళు ఆకుకూర ఎక్కువ తినాలంటే కనుక ఇలా ట్రై చేస్తే కనుక ఆకుకూరని ఈజీగా ఎక్కువగా తీసుకోవచ్చు. మెంతికూరని తీసుకున్న తర్వాత శుభ్రంగా క్లీన్ చేసేసుకుని చూడండి ఈ విధంగా చిన్నగా కట్ చేసుకోవాలి. మెంతికూర ఆరోగ్యానికి చాలా మంచిది కాబట్టి ఇలా చేస్తే కనుక మెంతికూర మనకి ఆకుకూర ఎక్కువ తిన్నట్టు ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది, అలాగే మనకి కర్రీ కూడా ఎక్కువ అవుతుందన్నమాట. చూడండి ఇలా కట్ చేసేసుకుని మనం పక్కన పెట్టేసేసుకుంటాము. ఇప్పుడు స్టవ్ పైన ఒక మూకుడు పెట్టేసేసుకుని ఒక టేబుల్ స్పూన్ వరకు నూనె వేసుకోవాలి. కొంచెం నూనె ఎక్కువే పడుతుంది, టేబుల్ స్పూను కొంచెం పడుతుంది అన్నమాట. టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. కొద్దిగా ఒక పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర వేసి ఒక కప్పు సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. బాగా సన్నగా కట్ చేసుకోవాలి. చూడండి ఈ విధంగా ఉండాలన్నమాట. మెంతికూర అయితే పెద్ద కట్టలో రెండు కట్టలు తీసుకున్నాను. తర్వాత దీనిలో కొంచెం పసుపు, తగినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ తక్కువే పడుతుంది ఆకుకూరలోకి. సాల్ట్ పసుపు వేసేసి బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా వేగిపోతేనే టేస్ట్ బాగుంటుందన్నమాట. చూడండి ఈ విధంగా వేగిపోవాలి. ఇలా బాగా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు దీనిలోకి ఒక కప్పు వరకు సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలను వేసుకోవాలి. బాగా పండినవి తీసుకోవాలి. ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు, ఒక కప్పు వరకు టమాటాలు, అంటే పెద్ద సైజువి ఒక మూడు టమాటాలు తీసుకోవాలి. తర్వాత ఒక ఐదారు పచ్చిమిరపకాయలు కూడా ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా ఎక్కువే పడుతుంది, ఎందుకంటే పచ్చిమిర్చి మనకి టమాటా పులుపల్లగా కారం కారంగా ఉంటుంది అన్నమాట. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది పచ్చిమిర్చి కూడా ఎక్కువ వేసుకోవడం వల్ల. మనకి కారం తక్కువ పడుతుంది అన్నమాట. ఒక టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. తర్వాత చింతపండు ఒక నిమ్మకాయ చెక్క అరచెక్క ఎంత ఉంటుందో అంత చింతపండు తీసేసుకుని ఇలా రసం తీసేసుకుని వేసుకోవాలి. ఇంక మనకి ఇంక వాటర్ ఏమి వేయకూడదు, ఈ వాటరే ఒక నాలుగు స్పూన్లు వాటర్ ఉంటుంది మొత్తానికి. తర్వాత మెంతికూర కట్ చేసుకుని పెట్టుకున్నది వేసేసుకోవాలి. ఇంకా వాటర్ ఏమి వేయకూడదు, టేస్ట్ బాగుంటుంది. వాటర్ వేస్తే కనుక మనకి చప్పగా అయిపోతుంది మరి కూర అనేది టేస్ట్ ఉండదు. మంటని మీడియంలో పెట్టేసుకుని ఒక ఐదారు నిమిషాలు ఇలా మగ్గించుకుంటే మనకు ఆకుకూర త్వరగానే మగ్గిపోతుంది కాబట్టి చూడండి ఈ విధంగా మగ్గిపోతుంది. మగ్గేసరికి తక్కువైపోతుంది అన్నమాట. ట్రాన్స్పరెంట్గా ఉంటుంది కదా మెంతికూర అనేది. ఎప్పుడు పప్పులోనే కాకుండా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. మనకి అన్నం కలుపుకోవడానికి బాగుంటుంది, అలాగే మనకి చపాతీకి కూడా చాలా బాగుంటుంది. ఇది గుజ్జులాగా ఉంటుంది కాబట్టి ఆకుకూర ఎక్కువ తినాలన్న వాళ్ళు ఇలా చేసుకున్నట్టయితే కనుక ఆకుకూర అనేది ఎక్కువ తినడానికి బాగుంటుంది అన్నమాట. అంతేనండి. మరి వీడియో నచ్చితే కనుక లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మోర్ వీడియోస్ కోసం please subscribe. Thank you for watching.